Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈ షాప్లో మీ అందరికీ తెలుసు కదండి, కాటన్ శారీస్ కలెక్షన్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా రంజాన్ రాబోతుంది కదా, సో రంజాన్ కోసం స్పెషల్ dressmaterials కలెక్షన్ వచ్చినాయండి. చాలా చాలా బాగున్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూద్దాం.
హాయ్ మేడం, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
ఓకే
రంజాన్ స్పెషల్గా ఈసారి అంతా dressmaterials అండి.
ఓకే.
అయితే ఏంటంటే కంప్లీట్గా హోల్సేల్ అండి.
ఓకే.
షాప్స్ వాళ్ళైనా తీసుకోవచ్చు, రీసెల్లర్స్ ఇంటి దగ్గర రీసెల్లర్స్ వాళ్ళైనా తీసుకోవచ్చు. ఒక బండిల్కి 4 పీసెస్ ఉంటాయండి. 4 పీసెస్ తీసుకోవాలి, సింగిల్ లేదు.
ఓ, సింగిల్ లేదా? ఓకే ఓకే
4 పీసెస్ తీసుకోవాలి. 4 పీసెస్ తీసుకుంటే కొరియర్ కూడా చేస్తాము, దానికైతే ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
కొరియర్ అనేది కొరియర్ ఉంటుంది.
సింగిల్ సెట్ అయినా కొరియర్ ఉంటుంది. ఓకే.
అది వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
ఇంతకుముందు ఒకసారి డ్రెస్సెస్ పెట్టామండి, మంచిగా క్లిక్ అయింది. మళ్ళీ అదే స్పీడ్తో వచ్చారు. మెరూన్ అండి, జార్జెటే కదా సార్?
Georgette with Lining వస్తుంది మేడం.
okay. ఓ ఓకే
విత్ లైనింగ్, చున్నీకి కూడా హెవీ వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే, హెవీ వర్క్ అండి, బాగుండింది.
ఇప్పుడు ఈ డిజైన్లో మనకి ఇట్లా 4 కలర్స్ వస్తాయి మేడం. ఇట్లా 4 తీసుకోవాలి.
4 తీసుకోవాలి. ఓకే,
అందులో ఒకటి అందులో ఒకటి కూడా ఇవ్వం. ఇట్లా కంప్లీట్గా 4 తీసుకోవాల్సిందే అన్నమాట.
4 తీసుకుంటేనే ఇస్తారు.
ఇస్తాము. ఇప్పుడు చూపించే మీకు దగ్గర దగ్గర 25 డిజైన్స్ చూపిస్తున్నానండి.
ఓకే.
ఇవన్నీ కూడా ఒకటే రేటు.
ఓ, వీడియో మొత్తం ఒకటే ప్రైజా?
వీడియో మొత్తం ఒకటే రేటు, 575
Okay, 575 rupees each piece అండి.
each piece.
Okay,
రీసేలర్స్కి అయితే మంచి బెనిఫిట్ ఐటమ్ అండి. వాళ్ళు ఇంటి దగ్గర కనీసం 750 800 అట్లా సేల్ చేసుకోవచ్చు.
చేయొచ్చు. అవును,
బయట కూడా అట్లానే ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు డిజైన్ చూసుకోండి, వర్క్ చూసుకోండి.
మీరు వర్క్ కూడా
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇట్లా ఫుల్ లెంత్ వస్తుంది వర్క్ కూడా.
మెజర్మెంట్స్ ఎట్లా వస్తాయండి?
మెజర్మెంట్స్ ప్యాంట్కి 2 మీటర్స్ అండి, లైనింగ్ 2 మీటర్స్ వస్తుంది.
ఓకే ఓకే, రెగ్యులర్.
ఇది మొత్తం సెట్ వచ్చేస్తుంది మేడం. మొత్తం స్టిచ్ తీసుకోవాల్సిన అవసరం లేదు అన్నమాట.
ఇంకా మీరు అడిషనల్గా ఏమి తీసుకోని అవసరం లేదండి. ఇప్పుడు బాటమ్ కూడా జార్జెట్ వస్తుందా సార్?
క్రేప్ అండి, లైనింగు ప్యాంటు క్రేప్ అండి.
క్రేప్ వస్తుందా? ఓకే
అది చున్నీకి ఇట్లా హెవీ వర్క్.
ఓకే ఓకే, హెవీ వర్క్ బాగుండింది, చాలా బాగుంది. ఇంకా అసలు సూపర్ డిజైన్స్ ఉన్నాయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వన్ బై వన్ ఫాస్ట్ ఫాస్ట్గా చూసేద్దాం.
ఇందులో 4 కలర్స్ మేడం ఇవి.
Okay, 575 rupees.
575 rupees. Every design అదే రేట్ మేడం. అది
షిప్పింగ్ చార్జెస్ అడిషనల్గా ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ అండి.
సెకండ్ కలర్ మేడం, ఇది సెకండ్ డిజైన్.
ఓకే
ఇది వచ్చేప్పటికి ఎల్లో కలర్ బాగా వాడతారు అన్నమాట రంజాన్లో.
ఓకే,
అందుకని వాళ్ళ కోసం స్పెషల్గా ఇది ఎల్లో కలర్ అనేది.
ఇంకా ప్రతిదానికి లైనింగ్ వచ్చేస్తుంది కదా సార్?
ప్రతి దానికి లైనింగ్ వస్తుంది మేడం. అసలు దుపట్టా చూడండి ఎంత ఫుల్ వర్క్ వస్తుంది
అండ్ ఇది దుపట్టా. అసలు ఈవెన్ దుపట్టాసే ఉంటాయండి, మనం బయట తీసుకోవాలంటే 350 ఆ కాస్ట్ వరకు ఉంటాయి.
అది.
ఇంత హెవీ వర్క్ వచ్చినవి.
ఇందులో వచ్చేప్పటికి కలర్స్ ఏ ఉండవు madam, only single colour, only yellow అన్నమాట.
Okay, dupatta కూడా సేమ్ కలర్ వస్తుంది.
సేమ్ మొత్తం as it ఈజ్గా వస్తుంది అన్నమాట.
Okay, yellow with green combination అండి.
ఇప్పుడు ఇవి వచ్చేప్పటికి 2 తీసుకున్నా ఇస్తామండి.
ఓకే,
ఎందుకంటే ఎల్లో కలర్ అన్నీ ఒకటే చేసుకోరు కదా, ఇబ్బంది కదా. ఇదిగో 2 అయినా ఇస్తాము ఎల్లో కలర్ వరకు, స్పెషల్ కలర్.
సో 2 అయినా ఇస్తారు. ఈ ఒక్క డిజైన్ వరకు మీకు 2 కావాలన్నా ఇస్తారండి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక హెవీ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ మేడం ఇది.
అసలు చూడండి ఎంత హెవీ ఉందో, బాగుంది.
ఇట్లా ఫుల్ వర్క్ వస్తుంది. షాప్కి గుంటూరుకి నియరెస్ట్గా ఉంటే మాత్రం షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి వీటిల్లో.
విజిట్ చేస్తే సింగిల్ ఏమన్నా ఇస్తారా సార్?
లేదు మేడం.
అట్లా ఏం లేదా?
ఆహా, దుపట్టా ఇది.
ఓకే ఓకే, కంప్లీట్. ఇంక ఇదైతే హోల్సేల్ వాళ్ళ కోసం వీడియో అండి.
షాప్స్ వాళ్ళైనా తీసుకోవచ్చు, విత్ GST బిల్తో ఇస్తాను మేడం.
ఓకే, ఒక్కసారి పిక్ ఏమన్నా ఉంటుందా సార్?
కలర్స్ మేడం ఇదిగోండి క్యాట్లాగ్.
ఓహో, వర్క్ చూడండి, మనం బయట తీసుకుంటే ఇవి చాలా ప్రైస్ ఉంటాయి. హెవీ వర్క్ వచ్చింది. ఓన్లీ 575 అంటే అసలు ప్రైస్ the best అని చెప్పొచ్చండి.
ఈ 4 కలర్స్ మేడం ఇందులో
ఓకే, మెయిన్ సాలిడ్ కలర్స్ వచ్చాయి. ఓకే, ప్యూర్ జార్జెట్ మీద మనకి హెవీ జరీ వర్క్ అండి, జరీ అలాగే స్టోన్ వస్తుంది.
అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా ప్యూర్ జార్జెట్ మాట.
ఓకే
మీరు షాప్ నియరెస్ట్ అయితే వచ్చి చూసుకోండి, క్లాత్ చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ అనేది. దీని క్యాట్లాగ్ పిక్ ఇది.
ఓకే, చూడొచ్చండి, మీరు దగ్గరగా ఒకసారి పిక్ చేసుకోండి. అండ్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు, చాలా బాగుంది. అండ్ పింక్ కానీ ఎల్లో కానీ బ్లూ కానీ అసలు షేడ్స్ ఎంత బాగున్నాయో చూడండి. నాకైతే సూపర్ డూపర్ గా నచ్చాయి. Okay, work కూడా చాలా నీట్గా ఉంది సార్.
Full work madam,
అండ్ దీనికి బ్లౌజ్ చూద్దాం. 1000 సేల్ చేయొచ్చు కదండి ఇలాంటివి, 1000 ఈజీగా సేల్ ఉంటుంది.
చక్కగా. ఇంకా బొటిక్స్లో అయితే వాళ్ళ ఇష్టం అండి, చక్కగా స్టిచ్చింగ్ చేస్తారు, చేసి వాళ్ళు 1200 1300 కూడా సెల్ చేస్తారు అన్నమాట.
సేల్ చేసుకోవచ్చు, బాగుంది.
అది
అండ్ మీ క్వాలిటీ కూడా ఫైన్ ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది. మీరు డిజైన్ కూడా దగ్గరగా చూసినట్లయితే మీకు ఐడియా వచ్చేస్తుంది. ఓకే, బాగుంది.
ఇందులో 3 కలర్స్ 4 కలర్స్ మేడం ఇందులో.
4 కలర్స్ వస్తుంది. ఓకే
అది అనదర్ డిజైన్ మేడం ఇది. ఇది వచ్చేప్పటికి dark colours chart, catalogue pick ఇది.
okay, dark colour మీద గోల్డ్ తో వర్క్ వస్తుందండి. ఓకే, కేటలాగ్ పిక్ అండి. మనకి ఇంకా అన్నిటికీ కూడా crepe material bottom border and bottom వస్తుంది.
bottom వస్తుంది అంతే.
బ్లౌజ్.
వర్క్ చూడండి, మొత్తం ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది కింద వరకు.
ఓకే, నెక్ ప్యాటర్న్స్ కూడా ఇచ్చారండి చక్కగా.
ప్లస్ ఇంకోటి మేడం, వీడియోలో చెప్పిన రేటేనండి, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ రేటు తగ్గించడం అని అయితే ఉండదు మేడం.
ఓకే
దయచేసి కొంచెం అదొకటి కొంచెం కస్టమర్స్ నోటీస్ చేయాలి. వీడియోలో పెడుతున్నామంటే ఛాలెంజ్ ప్రైజ్ లాగానే పెడుతున్నాము. చున్నీ దుపట్టా ఇది
ఓకే, చిన్న బుట్టీస్తో దుపట్టా. ఓకే, ఇవి 4 కలర్స్ అండి.
4 కలర్స్, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి మేడం.
మీకు కొన్ని శాంపిల్స్ మాత్రమే వీడియోలో పెడతారండి, మీరు విజిట్ చేయండి, చాలా చాలా కలెక్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, క్యాట్లాగ్ పిక్ ఇది.
ఓకే, మీకు పిక్ చూస్తేనే కలర్స్ అనే ఐడియా వచ్చేస్తుందండి, చూడొచ్చు. బోర్డర్ కూడా చక్కగా కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు. ఫెస్టల్ మ్యాచింగ్స్ అండి, మ్యాచింగ్స్ కూడా. ఓకే,
దుప్పటా వచ్చేసి మేడం ఇది 210 వస్తుంది మేడం దుప్పటా.
210 వస్తుంది.
అది ఇదిగో.
ఓకే,
ఇందులో ఈ 4 కలర్స్ మేడం. ఇది అన్నీ కూడా pastel colours.
pastel colours, cream, green, blue and pink, 4 colours అండి. And next colour.
Next another design madam.
Okay,
ఇది క్యాట్లాగ్ పిక్. అది
అన్నిటికీ కూడా నెక్ ప్యాటర్న్స్ కూడా ఇచ్చేస్తున్నారండి వాళ్ళే డిజైన్ చేసి. 575 రూపీస్ ఈచ్ పీస్ అండి. సెట్ వైజ్ గా మాత్రమే తీసుకోవాలి, సింగిల్ ఆప్షన్ ఉండదు. బట్ సింగిల్ సెట్ అయినా ఇస్తారు.
మళ్ళీ వీడియోలో ఫొటోస్ పెట్టమని అడగద్దండి, నేను వీడియోలో చక్కగా ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నా దుప్పటాతో సహా.
అవును.
ఇది దుప్పటా మేడం.
ఇది దుపట్టా. దుపట్టా కూడా చాలా హెవీ ఉందండి. మీకు ఏదైనా వీడియో మొత్తం జార్జెట్సే కదండి, మొత్తం జార్జెట్స్ ఇలా హెవీ వర్క్స్ ఉన్నాయండి.
వీడియో మొత్తం జార్జెట్సే మేడం.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది క్యాట్లాగ్ పిక్.
ఓకే, సింగిల్.
ఇందులో వచ్చేప్పటికి డ్రెస్ కలర్ ఒకటే మేడం, దుప్పట కలర్ మారుతుంది అన్నమాట ఇట్లాగా.
ఓకే, ఆహా, ఓకే
ఇది మళ్ళీ సెట్ వైజే తీసుకోవాలి మేడం. ఇది అది కలర్స్ మారుతున్నాయి కాబట్టి ఇట్లాగా
ఓకే, కలర్స్ మారుతున్నాయి కాబట్టి సెట్ వైజ్. ఓకే ఓకే, మనకి వచ్చే బోర్డర్ చూడండి, బోర్డర్ లో వచ్చే డిజైన్ మారిపోతుంది. ఇది maroon combination with cut work border అండి.
maroon combination, దుప్పటా కూడా చాలా హెవీగా ఉంటుంది మేడం.
బోర్డర్ కూడా ఓకే. ఇవన్నీ ఇంకా ఫుల్ వాషబుల్ కదా సార్, ఇంకా జార్జెట్ అంటే.
వాష్ చేసుకోవచ్చు మేడం.
అండ్ దీనికి దుపట్టా చూద్దామండి. This is the dupatta. చూడండి ఎంత హెవీ ఉందో, సూపర్.
షాప్స్ వాళ్ళే కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. GST నెంబర్తో ఇస్తాం చక్కగా బిల్ అనేది, వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే, ఫోర్త్ కలర్ ఏమొస్తుంది sir? Maroon, snuff, green, blue ఇస్తారా?
green ఇంకోటి నెమలి పింఛం పికాక్ బ్లూ
పికాక్ బ్లూ బాగుంది. 4 కలర్స్ అండి.
మేడం. ఇందులో చూడొచ్చు ప్యాంట్ క్లాత్ అనేది క్రేప్ చాలా బాగుంటుంది క్లాత్.
ఓకే, మీకు అసలు పల్చగా అనేది లేదండి, చాలా థిక్ ఉంది మీకు ఫ్యాబ్రిక్ కూడా.
నెక్స్ట్ ఇది అనదర్ డిజైన్ మేడం. ఇది కూడా pastel colours,
Pastel colours, light chart వస్తుందండి.
light chart వస్తుంది, హెవీ వర్క్
కంప్లీట్ కూడా జర్దోజీ వర్క్ వచ్చేస్తుందండి. కింద కూడా చూడొచ్చు, మనకి కట్ బోర్డర్ లాగా ఇచ్చారు. ఓకే,
మేడం. ఇదిగోండి, ఇది ఇట్లా ఇట్లా లైనింగ్ ప్యాంట్ పీస్ ఇది వస్తుంది అన్నమాట. సేమ్ కలర్ ఇస్తాడు అనమాట.
1000 సేల్ ఉంటుందా సార్?
1000 సేల్ ఉంటుంది, బొటిక్స్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది.
చేయొచ్చా? ఇంకా ఎక్కువే ఉంటుంది.
అది
మినిమం గా అయితే 750, 750, 800, 900 తక్కువ అయితే ఉండదండి అసలు.
ఇది దుప్పటా మేడం. ఇది
ఓకే, చాలా హెవీ ఉన్నాయి వర్క్స్ కూడా. అండ్ మనకి ఏదైతే డిజైన్ చూపిస్తున్నారో ఆల్ ఓవర్ మెటీరియల్ మొత్తం అలానే వస్తుందండి. అన్ని కూడా కంప్లీట్ ప్యూర్ జార్జెట్ మెటీరియల్ మీద హెవీ వర్క్స్ ఉన్నాయి.
అనదర్ డిజైన్ మేడం. ఇది క్యాటలాగ్ పిక్.
ఇది కూడా సూపర్ ఉందండి నెక్ ప్యాటర్న్ అయితే.
అది ఇది కంప్లీట్గా డార్క్ కలర్స్ వచ్చినాయి.
ఓకే,
ఈ వర్క్ చూడండి చాలా బాగుంటుంది.
అవును, స్టోన్ వర్క్ ఇచ్చారు, అది కూడా నీట్ ఫినిష్ ఉందండి.
బోర్డర్, కట్ బోర్డర్.
ఇంత హెవీ వర్క్ వాళ్ళు బయట ఎక్కడ కూడా వాళ్ళకి ఇట్లా తీసుకోవాలంటే కనీసం 800 అబోవ్ పెట్టాల్సిందే మేడం.
అవును, మినిమం ఉంటుంది ఆ ప్రైస్.
ఇది
అండ్ దీనికి దుపట్టా చూద్దామండి. దుపట్టా కూడా హెవీనే ఉంది, ఇలా వస్తుంది.
Dupatta.
Okay, beautiful cut work dupatta. మంచి కలర్స్ అండి. Only 575 rupees. Even GST అది కూడా ఏముండదండి, డైరెక్ట్ తీసుకోవచ్చు. And next
next ఇది another design madam. ఇది దీని క్యాటలాగ్ పిక్. ఇది
okay, 4 colours. Okay, snuff colour అండి. స్నఫ్ కలర్ మీద మనకి గోల్డ్ జరీ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది అండ్ జరీ వర్క్ వస్తుంది.
దుపట్టా కూడా మేడం అన్ని కట్ వర్క్ దుపట్టాస్ ఎక్కువ వస్తాయి వీటిల్లో.
అవును.
ఇదిగో
ఓకే,
మీకు ఫ్యాబ్రిక్ వాళ్ళు రియల్గా షాప్కి దగ్గరలో ఉంటే కనుక వచ్చి చూసుకుంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం.
ఫ్యాబ్రిక్ మాత్రం టూ గుడ్ ఉందండి, చాలా బాగుంది. అండ్ that ప్రతిదానికి లైనింగ్ అడిషనల్ వస్తుంది.
ఇవన్నీ రంజాన్ కని చెప్పని మనం చాలా లెస్ ప్రాఫిట్తో ఇది చేస్తున్నాము. ఇది
ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ మేడం. ఇది క్యాటలాగ్ పిక్ ఇదిగోండి.
ఓకే, ఇది పేస్టల్స్ వచ్చిందండి.
ఇది pastel colours,
మీ దగ్గర ఎలాంటి కలర్స్ సేల్ ఉంటుందో అవి మీరు చూస్ చేసుకోవచ్చండి. మనకి అన్నిట్లో కూడా పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Okay, all over heavy design.
full heavy work madam.
ఇంకా దీనికి నెక్ ప్యాటర్న్ అట్లా ఏమి ఉండదండి, ఇంకా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది.
Dupatta
సరే, ఇప్పుడు హ్యాండ్స్ 3/4 అలా పెట్టుకోవాలన్నా అది ఓకే, ఇది dupatta.
హ్యాండ్స్ 3/4 వస్తాయి మేడం. Dupatta
Okay, 2 types of buti వస్తుందండి, స్మాల్ అండ్ బిగ్ బుటీ.
అనదర్ డిజైన్ మేడం. ఇది వచ్చి నెక్ ప్యాటర్న్ వస్తుంది.
నెక్ ప్యాటర్న్ హెవీ ఉంటుంది అండ్ బుటీస్ వస్తాయండి.
Catalogue pick.
Okay,
ఈ డ్రెస్సులన్నీ కూడా చూడండి మేడం, నెక్ ప్యాటర్న్కి వచ్చేవి. ఇంకా వాళ్ళు విడిగా ఆర్మెంట్స్ కూడా ఏమి వేసుకోక్కర్లేదు, అంత కరెక్ట్గా ఉంటుంది డిజైన్ అనేది.
అవును. ఓకే, నెక్ కూడా కరెక్ట్ గా అది మెజర్ చేసినట్లు ఇచ్చారండి ప్యాటర్న్స్ కి. ఇది ఆల్ ఓవర్ మెటీరియల్ అండి. ఇది కూడా మనకి మెటీరియల్ మొత్తం బుటీస్ వస్తుంది అండ్ దుపట్టా మాత్రం హైలైట్ ఉందండి.
ఈ దుప్పట్ట అయితే ఇంకా హైలైట్గా ఉంది మేడం. ఇది అసలు
ఇది అక్కడక్కడ మనకి చమ్కీస్ కూడా యూజ్ చేశారు దుపట్టాలో, మీరు చూడొచ్చు. ఓకే, ఇది డార్క్ బ్లూ షేడ్.
ఇది కేవలం రంజాన్ స్పెషల్గా ఈ వీడియో రిలీజ్ చేస్తున్నామండి. చాలా బాగుంటుంది ఐటమ్, ప్రతి ఒక్క ఐటమ్ కూడా ప్రతి ఒక్క డిజైన్ చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
ఇందులో యాక్చువల్గా చెప్పాలంటే ఇందులో దగ్గర దగ్గర 50 డిజైన్స్ ఉన్నాయి మేడం.
50.
50 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
అయితే కాటన్ జార్జెట్ రెండు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇస్తుంది మాత్రం ఓన్లీ జార్జెటే.
జార్జెట్స్ వేస్తున్నారు.
కాటన్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
కాటన్ మెటీరియల్స్ ఒకవేళ మీకు రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు అవి పిక్స్ కానీ లేదా వీడియో కాల్లో కానీ మీకు చూపిస్తారండి.
కాటన్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి.
నెక్స్ట్ ఇది ఒక పేస్టల్ కలర్స్. ఇది కూడా నెక్ ప్యాటర్న్ వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
నెక్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఓకే
కాంట్రాస్ట్ లెగ్గిన్ చున్నీ వస్తుంది అన్నమాట.
ఓకే, ఇలా బ్లూ కలర్ తో బోర్డర్ ఇచ్చారండి చక్కగా. So blue colour bottom and dupatta వస్తుంది కదా సార్. ఇది ఆల్ ఓవర్ మెటీరియల్, మనకి హెవీ వర్క్. అండ్ దీనికి దుపట్టా కూడా చాలా డిఫరెంట్ గా కూడా ఉంది.
దుపట్టా చూడండి మేడం ఎంత హెవీగా ఉందో.
హెవీ జార్జెట్ మీద ఆల్ ఓవర్ వర్క్ అండి. చూడండి అసలు ఎంత బాగుందో, సూపర్ ఉంది.
ఫస్ట్ ఎవరు వీడియో చూసి ఫస్ట్ ఫాస్ట్గా ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి మంచి మంచి అన్ని డిజైన్స్ వచ్చేస్తాయి.
అవును, మీరు ఎవరైనా ఫ్రెండ్స్ అలా ఉన్నా కూడా మీరు తీసేసుకోవచ్చు అండి చక్కగా, మంచి ప్రైస్ లో వస్తుంది కదా. 4 కలర్స్, 4 డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మెయిన్లీ అయితే సేల్ చేసుకునే వాళ్ళ కోసం అండి వీడియో. అండ్ నెక్స్ట్ ఇంకొక మంచి డిజైన్ అండి. ఇది కొంచెం హెవీ వస్తుంది, నెక్కి మనకి బ్రాడ్ డిజైన్ వచ్చేస్తుంది. కంప్లీట్ రంజాన్ స్పెషల్ అండి ఇవన్నీ కూడా. Okay, snuff colour.
Video skip చేయకుండా చూడండి కస్టమర్స్ అందరు కూడా. ఒక్క స్కిప్ చేస్తే 2-3 డిజైన్స్ వెళ్ళిపోతాయి అన్నమాట. స్కిప్ చేయకుండా చూసుకోండి. మేము చెప్పే మాటలు కూడా చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోమాకండి అది. తర్వాత ఏ ఒకటి కూడా ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ ఉండదు మేడం. అది కస్టమర్స్ కొంచెం అదొకటి కూడా అబ్జర్వ్ చేయాలి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు.
ఓకే,
వాళ్ళు షాప్కి వస్తే కంప్లీట్గా ఏది కావాలో ఓపెన్ చేసి చూపించగలటానికి ఓకే అండి మీకు.
సో సరౌండింగ్ వాళ్ళైతే మీరు విజిట్ చేయండి. Next light colour combination అండి.
light colour combination madam, ఇది చాలా హెవీగా వస్తుంది వర్క్.
అండ్ దీని మీద మనకి బోర్డర్ కలర్ తో మీకు డిజైన్ ఇచ్చేస్తారండి, వర్క్ ప్యాటర్న్. ఏదైతే బోర్డర్ లో వస్తుందో అదే combination dupatta and bottom. Cream వస్తుంది, పిస్తా గ్రీన్ కదా సార్ ఇది, లైట్ గ్రీన్, లైట్ గ్రీన్ కి బాటిల్ గ్రీన్.
పిస్తా గ్రీన్ మేడం, ఇదిగోండి బాటమ్ ఉంది.
ఓకే,
దుప్పటా చూడండి ఎంత హెవీగా ఉంది అసలు, ఇది చాలా బాగుంటుంది.
దుపట్టా కోసమైనా తీసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుంది, సూపర్ ఉంది. అండ్ ఇందులో కలర్స్ బ్లూ అండి, లైట్ బ్లూకి డార్క్ బ్లూ. అండ్ చూసారు కదా ఒక టైప్ ఆఫ్ పింక్ షేడ్, దానికి మెరూన్ వస్తుంది. అండ్ లెవెండర్ లైట్ కలర్ అండి, మిక్స్డ్ కాంబినేషన్, దానికి violet shade. Okay, and next అండి.
నెక్స్ట్ డిజైన్ మేడం, ఇది క్యాటలాగ్ పిక్. ఇది చూడండి హ్యాండ్స్కి ఇట్లా డిజైన్ వస్తుందన్నమాట.
ఓకే ఓకే
కింద బాటమ్ దగ్గర డిజైన్ వస్తుంది, హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది, నెక్కి డిజైన్ వస్తుంది.
ఓకే, ఇది పాకిస్తానీ స్టైల్ అంటే ఇవేనా సార్? అది వేరే వస్తాయా?
అది వేరే స్టైల్ అండి ఇది.
వేరే స్టైల్ వస్తుందా? ఓకే ఓకే ఓకే.
ఇదిగో ఇట్లాగా హ్యాండ్స్ కూడా చూపిస్తాను ఒకటి
నెక్కి వచ్చి మనకి ట్రాన్స్పరెంట్ లో సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
మేడం, ఇట్లాగా హ్యాండ్స్కి వర్క్.
ఓకే ఓకే, బాగుంది.
అండ్ దీనికి దుపట్టా వచ్చి ప్లెయిన్ లో స్టోన్ ఇస్తారండి అక్కడక్కడ.
దీనికి దుపట్టా ఇది మేడం.
డ్రెస్ హెవీ ఉంది కదా,
డ్రెస్కి హ్యాండ్స్కి హెవీగా వస్తుంది కాబట్టి చున్నీ కొంచెం దుపటాకి తక్కువ వస్తుంది అన్నమాట.
అవును.
అది
ఓకే, అండ్ ఇందులో కలర్స్ ఇంకొకసారి చూసుకోవచ్చండి. బాటిల్ గ్రీన్, వైలెట్ స్నఫ్, అలాగే పింక్ షేడ్, 4 కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ నెక్స్ట్ అండి,
నెక్స్ట్ ఇది కూడా పేస్టల్ కలర్స్ మేడం. ఇది
అండ్ ఇది చూడొచ్చండి, పేస్టల్ మీద మనకి డార్క్ కలర్ తోటి వర్క్ ఇచ్చారు. డార్క్ అండ్ సెల్ఫ్ షైన్ జరీ వస్తుందండి. అండ్ నెక్ చూడొచ్చు, నెక్ కూడా మనకి డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్.
దుప్పటా కూడా డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఇది
ఓకే, చాలా క్లాసీగా ఉందండి దుపట్టా. కట్ వర్క్ వస్తుంది. ఓకే, ఓన్లీ 575 రూపీస్ అండి. మీరు ఎనీ సెట్ పిక్ చేసుకోవచ్చు. ఈచ్ పీస్ వచ్చి 575 రూపీస్, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ అనదర్ ఐటమ్ అండి, క్యాట్లాగ్ పిక్. ఇది
ఓకే, ఇలా వస్తుంది. నెక్ ప్యాటర్న్ కూడా హెవీ ఉంటుందండి దీనికి.
హెవీ ఉంటుంది.
దుపట్టా కూడా హెవీ ఉంది.
దీనికి బాటమ్ కూడా హెవీగా వస్తుంది అన్నమాట.
ఓకే, మంచి మెహందీ కలర్ అండి. ఇప్పటివరకు రాలేదనుకుంటా కదా సార్ ఈ కలర్?
కలర్ రాలేదు
అవును, మెహందీ కలర్ వచ్చిందండి. బాటిల్ గ్రీన్ వస్తుంది చాలా వరకు సెట్స్ లో. అండ్ దీనికి దుపట్టా అండి, ఆల్ ఓవర్ వర్క్.
మీకు. ఇది కూడా వర్క్ హెవీగా ఉంటుంది మేడం. ఇది అంతా కూడా
అవును, హెవీ ఉంది, మిర్రర్ లాగా ఇచ్చారు, చాలా హెవీ ఉందండి. మిర్రర్స్ వచ్చినాయి చూడండి, రియల్ మిర్రర్స్,
ఇది మిర్రర్ కూడా ఒరిజినల్ మిర్రరే మేడం.
రియల్ మిర్రర్, రేక్ కాదండి.
అది
అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు, mehndi colour, pink, peacock blue అండి, వైలెట్ షేడ్, 4 కలర్స్ ఉన్నాయి.
ఇది ఒక డిజైన్ మేడం. ఇది ఫుల్ హెవీ వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే
క్యాట్లాగ్ పిక్ అది.
ఓకే, మీకు హెవీ వర్క్ వచ్చేస్తుందండి. అండ్ చూడండి అసలు నెక్ దగ్గర ఎక్కడ గ్యాప్ కూడా లేదు, అంత హెవీ వర్క్ ఉంది. And dress full of heavy work అండి, బాగుందండి. అండ్ బోర్డర్ అండి, ప్యూర్ జార్జెట్ అండి. ఇదైతే పింక్ కలర్ అండి, మీకు కొంచెం రెడ్ షేడ్ లాగా ఏమన్నా అనిపించవచ్చు. మజంతా పింక్ డార్క్ షేడ్ వస్తుంది.
మహారాణి కలర్ అంటారండి ఇది.
మహారాణి పింక్ అని కూడా అంటారండి, పట్టులో వచ్చే colour. Okay, and next కలెక్షన్ అండి,
ఇప్పుడు ఈ జార్జెట్ లో ఇది లాస్ట్ డిజైన్ మేడం. ఇది జార్జెట్ లో ఇది last design, full హెవీగా ఉంటది.
super design అండి. నాకైతే పర్సనల్ చాలా బాగా నచ్చింది ఇది.
క్యాట్లాగ్ పీస్ అది Full design madam.
ఓ, ఫుల్ డిజైనా? Okay okay, నేను నెక్ పార్ట్నే హెవీ అండి.
చున్ని దుప్పటా కూడా ఫుల్.
ఓ,
సేల్స్ చేసుకునే వాళ్ళకి మాత్రం మంచి బెనిఫిట్ ఐటమ్ అండి.
ఇదైతే మంచి ప్రాఫిట్ తో చేయొచ్చండి. క్వాలిటీ బాగుంది అండ్ డిజైన్ కూడా మీరు దగ్గరగా చూసినట్లయితే చాలా చాలా నీట్ గా ఉందండి డిజైన్.
అండ్ దుపట్టా అండి.
దుప్పట కూడా ఫుల్ హెవీగా వస్తుంది madam.
Okay, cut work full heavy. ఇది కూడా డార్క్ పింక్ అండి, రెడ్ కాదు, డార్క్ పింక్.
మహారాణి కలరు మేడం. ఈ పీస్ కూడా 575.
575.
దీనికన్నీ స్పెషల్గా రేట్ చెప్పేదేం లేదు.
ఇదైతే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందండి, అందుకని సార్ లాస్ట్లో పెట్టినట్లున్నారు.
నెక్స్ట్ ఇప్పుడు వరకు చూపించినవన్నీ జార్జెట్ అండి. జస్ట్ మీకు శాంపిల్కి ఒక 4 బండిల్స్ చూపిస్తాను.
ఓకే,
ఇట్లానే కాటన్లో కూడా వస్తాయి.
ఆహా, ఓకే
ఇప్పుడు చూపించిందంతా మనం జార్జెట్, కాటన్లో కూడా వస్తుంది. ఆ డిజైన్స్ కూడా ఒక 4 డిజైన్స్ శాంపిల్కి చూపిస్తాను.
ఓకే,
ఎందుకంటే మొత్తం డిజైన్స్ అంటే లెంత్ వీడియో అయిపోతుంది, అందుకని మీకు ఐటమ్ కూడా చూపిస్తాను ఇప్పుడే.
అవును అవును. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేప్పటికి కాటన్ మీద వర్క్ మేడం, Heavy works.
ఓ, కాటన్లో heavy work. Okay okay
ఒకటి శాంపిల్కి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ వచ్చేప్పటికి దీని మీద ఇట్లా ప్రైస్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ 1080 ఉంది మేడం, ఇందులో ఆఫ్ రేటు 540.
ఓ, 540. ఓకే,
ఇట్లా ఇది కూడా అంతే, సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట. 4 కలర్ సెట్ తీసుకోవాలి.
ఇప్పుడు కాటన్లో కూడా ఇంతే హెవీగా వస్తాయా సార్ మనం ఇంతకు?
ఇట్లానే హెవీగా ఉంటుంది,
ఓకే, ఇప్పుడు కాటన్లో వర్క్ లేకుండా అలా ఉండదా మన దగ్గర?
వర్క్ లేకుండా ఉంటాయి మేడం.
వర్క్ కాకపోతే రంజాన్ అని
అంతే, రంజాన్ అని చెప్పని మనం ఈ మెన్షన్ చేస్తున్నాము.
మీకు వర్క్ లేకుండా కావాలన్నా కూడా మీరు చూసుకోవచ్చండి. షాప్కి విజిట్ చేసిన కలెక్షన్ ఉంటుంది.
ఇది వచ్చి దుప్పటా మేడం, ఇది glitter వస్తుంది అన్నమాట.
Okay, glitter combination. Okay, tassels వస్తాయండి.
ఇందులో వచ్చేప్పటికి ఇట్లా 4 కలర్స్ వస్తాయి మేడం. ఇవి కూడా యాజ్ డీజ్. ఇందులో వచ్చేప్పటికి ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క రేట్ ఉంటుంది మేడం. ప్రతి రేటు కూడా ఇట్లా రేట్ మెన్షన్ చేసి ఉంటుంది. దాని మీద ఎంత రేట్ ఉంటే అందులో 50% డిస్కౌంట్ మేడం ఇది.
ఓకే,
అది ఎవరు వచ్చినా కూడా రేట్ అయితే ఒకటే మేడం, రేటు తగ్గించడం కానీ అట్లా ఏం ఉండదు, ఒకటి Fixed rate.
అట్లా ఏముండదు, ఫిక్స్డ్ ప్రైస్. Okay, కాటనే.
ఇది కూడా కాటనే.
ఓకే
ఇది చూడండి మేడం, ఇది 1070 ఉంది, అంటే 535 రూపాయలు.
ఓకే, ఈచ్ పీస్ అండి.
అది ఈచ్ పీస్.
మీకు చక్కగా బోర్డర్ లో కూడా ఇలా హ్యాంగింగ్ టైప్ లో వచ్చాయి. ఇది ఇంకా pure cotton sir, Chanderi type అలా ఏమైనా వస్తుందా?
Cotton, pure cotton,
cotton lining ఏమైనా వస్తుందా?
లైనింగ్ రాదు మేడం దీనికి.
కాటన్ కి without lining, georgette with lining, బాటమ్ కాటనే వస్తుంది.
Without lining pant bottom వస్తుంది అన్నమాట. కాటన్ బాటమే వస్తుంది, సేమ్ కలర్ బాటమ్ వస్తుంది అన్నమాట.
ఓకే
క్యాట్లాగ్ పిక్ ఇది.
ఓకే ఓకే, ఇలా వస్తుందండి. మీకు జార్జెట్ ఒక్కదానికి లైనింగ్ వస్తుందండి, ఇది మాత్రం వితౌట్ లైనింగ్ లోనే వస్తుంది. ఇది కూడా చూడండి, హనీ కలర్ షేడ్ వస్తుంది.
దుప్పటా మేడం ఇది
ఓకే, బాగుంది.
చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఒక అనదర్ ఐటమ్ మేడం. ఇది చూడండి ప్రైస్ 1100 ఇది, అంటే 550 మేడం.
1100. 550 వస్తుంది.
ఇది వర్క్ చూడండి, ఉత్త స్టోన్ మాట అసలు, ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట.
ఇది స్టోన్ వర్క్ వచ్చింది.
నైట్ ఫంక్షన్ వేర్కి అయితే సింప్లీ సూపర్గా ఉంటుంది అసలు, చాలా క్లాసీ లుక్ వస్తుంది అన్నమాట.
ఓకే, అండ్ చున్నీ కూడా చక్కగా డిజైన్ ఇచ్చారండి. మీకు క్యాటలాగ్ చూడొచ్చు, దేనికి అది ఫోటో వచ్చేస్తుంది. ఓకే, ఇలా thread and stone work. Stone కూడా షైన్ చాలా బాగుంది. మీకు అది వీడియోలో తెలుస్తుందో లేదో, షైన్ బాగుంది. ఓకే, ఒకసారి దుపట్టా చూపిద్దాం సార్.
అండ్ బ్యూటిఫుల్ దుపట్టా అండి, థ్రెడ్ వర్క్ ఇచ్చారు మనకి.
ఇది దుపట్టా మేడం.
టాప్ కొంచెం హెవీగా షైన్ ఇచ్చారు కదా, సో ఇది కొంచెం సింపుల్ ఇచ్చారు.
ఈ దుపట్టా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ అవును డిఫరెంట్ ఉంది. ఇప్పటివరకు చూసినవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ కాటన్ కి దుపట్టాస్ వెరైటీగా ఇచ్చారండి.
నెక్స్ట్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం ఇందులో కాటన్లో అయితే. అన్ని వీడియో బాగా లెంత్ అయిపోతుందని మనం ఇవ్వట్లేదు, జస్ట్ శాంపిల్ మాత్రమే చూపించాము. గుంటూరు నియరెస్ట్ అయితే షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే చాలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ చూడొచ్చు వాళ్ళు. తర్వాత మీకు నెక్స్ట్ వీడియో వచ్చేప్పటికి హ్యాండ్లూమ్ కాటన్ డ్రెస్సెస్ అండి.
Handloom cotton dresses.
Next వీకే రిలీజ్ అయిపోతుంది అది కూడా.
Okay okay.
Handloom cotton dresses చాలా బాగుంటుంది ఐటమ్, విత్ లైనింగ్తో వస్తుంది madam, readymade Readymade dress.
Readymade dresses. Okay okay.
అది కూడా ఆఫర్ ప్రైస్ ఇప్పుడే అనౌన్స్ చేసేస్తున్నాను.
Oh
1600కి 2 dresses madam,
oh stitching dresses.
stitching dresses.
Okay,
Sample అనేది అయితే చూపించను, నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఐటమ్ అనేది.
మీరు వెయిట్ చేయాలండి. ఓకే,
వీడియో వెయిట్ చేస్తే అదొక థ్రిల్లింగ్ ఉంటుంది అన్నమాట ఐటము.
సో మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వెంటనే నోటిఫికేషన్ తక్కువ వచ్చేస్తుందండి. ఇంకా ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే, కొత్త వాళ్ళు చూస్తుంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.